Chandrababu Singapore లీ ప్రభుత్వాన్ని ఎందుకు మెచ్చుకుంటారు? చంద్రబాబుకు సింగపూర్ అంటే చాలా ఇష్టం. ఈ ఇష్టం కొత్తగా వచ్చిందేమీ కాదు. ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సింగపూర్ నామజపం మొదలుపెట్టారు. ఇక్కడి నుంచి కొంతమంది అధికారుల్ని, మంత్రివర్గ సహచరుల్ని సింగపూర్ పంపించి చూసి రమ్మన్నారు. కొంతమంది జర్నలిస్టులను అయితే అక్కడికి వెళ్ళి అభివృద్ధి ఏంటో తెలుసుకుని మరీ రమ్మంటూ టిక్కెట్లు ఇచ్చి పంపించారు. 30 ఏళ్ల పాటు సింగపూర్ని ఏకఛత్రాధిపత్యంతో ఏలేసిన లీ ప్రభుత్వం అవినీతి రహిత పాలనకు పెద్దపీట వేసింది. కఠినమైన చట్టాలు, ఫిర్యాదు వ్యవస్థలతో అవినీతికి అవకాశం లేకుండా పాలించింది. అర్హత ఉన్నవారికి అవకాశాలు, ఉద్యోగాలు, అనర్హులని నాయకత్వాలకే దూరంగా జరిపి కఠినాతి కఠినంగా వ్యవహరించారు లీ. వ్యక్తిగత స్వేచ్ఛ మీద కొన్ని ఆంక్షలున్నా సమాజ శాంతికి గట్టి నిబంధనలు, జాతీయ భద్రత, పౌర క్రమశిక్షణ విషయంలో రాజీ లేకుండా పాలన చేశారని ప్రపంచ దేశాలన్నీ కితాబునిచ్చాయి లీకి. ఓ చిన్న ద్వీపదేశాన్ని ప్రపంచ ఆర్థిక కేంద్రంగా మార్చిన విధానం ఇతర దేశాల్ని సింగపూర్ వైపు దృష్టి మరల్చేలా చేసింది. ప్రతి స్క్వేర్ మీటర్ను ప్లాన్ చేసి మరీ ఉపయోగించడం, పబ్లిక్ హౌసింగ్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వంటి వాటిలో లీ ప్రభుత్వం అద్భుతాలు సృష్టించింది. ఆర్థికంగా శక్తివంతంగా ఒక చిన్న ద్వీపదేశం ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగిందనేది చంద్రబాబుకు నచ్చిన అంశం. అందుకే ఆయన సింగపూర్ నామజపం చేస్తుంటారు. నిజానికి ఆయన Amaravathi ఊహల్లో సింగపూర్ కదలాడుతూనే ఉంటుంది. సింగపూర్, జపాన్ దేశాల ప్రేరణతోనే అభివృద్ధి సాధ్యపడుతుందని, అక్కడి నుంచే హై ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని భావించారు చంద్రబాబు. కానీ ఇదే లీ ప్రభుత్వం మీద విమర్శలు కూడా గట్టిగానే వినపడ్డాయన్నది బాబు మర్చిపోకూడదు. లీ ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదు. అక్కడ విమర్శకు తావులేదు. ప్రశ్నించిన వాళ్లను నెగటివ్ మైండ్ సెట్తో ముద్ర వేస్తారు చంద్రబాబు. అక్కడి పత్రికల్లో ఎక్కడా విమర్శ కనిపించదు. నిజానికి చంద్రబాబు ఒకసారి అదే మాట అన్నారు కూడా. అక్కడ పత్రికల్ని చూసి ఇక్కడ జర్నలిస్టులు చాలా నేర్చుకోవాలంటూ చెప్పేవారు. చంద్రబాబుది ఇప్పటికీ అదే విధానం. తన ప్రభుత్వ నిర్ణయాల్ని ప్రశ్నిస్తే వాళ్ళది నెగటివ్ మైండ్ సెట్. అంతేకాదు, వాళ్లను ఏ జగన్మోహన్ రెడ్డి మనుషులుగానో జమకట్టేస్తారు. సరిగ్గా ఇదే అలవాటు మిగతా తెలుగుదేశం నాయకులకు కూడా అబ్బింది. కానీ ఇదేం పద్ధతి? ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడం అనేది ఒక ఆరోగ్యకరమైన సంప్రదాయం. పక్షపాత మీడియా ఒక్కటే ఉండాలి, మిగతా అంతా తుడిచిపెట్టుకుపోవాలన్న నిరంకుశత్వం ఎలా సాధ్యమవుతుంది? పచ్చలేని పనికిమాలిన విమర్శల్ని పక్కన పెట్టి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనే మాటలకు విలువ ఇవ్వలేని ప్రభుత్వం ఆరోగ్యకరమైన మనుగడ సాధించలేదు. జగన్ సామ్రాజ్యంలో సరిగ్గా జరిగింది ఇదే. ఆయన ప్రభుత్వం విమర్శను సహించలేదు. అవన్నీ పక్కన పెట్టి రూల్ ఆఫ్ లా అనే కాన్సెప్టే అక్కడ లేదు. మళ్ళీ అదే విధానాల్ని మేము కూడా అనుసరిస్తామంటే అప్పుడు ఎదురయ్యే పరిణామాలకు ప్రభుత్వాలు సిద్ధంగా ఉండాలి. ఇక సింగపూర్ ప్రభుత్వ విధానాలు అచ్చుగుద్దినట్లు, మూస పోసినట్లు ఇక్కడ ఆచరణలోకి తీసుకొస్తామన్నప్పుడు వాటిని వ్యతిరేకించే వాళ్ల వాదన కూడా వినాల్సి ఉంటుంది. ప్రతిపక్షం లేని ప్రజాస్వామ్యం అంటే అదొక అందంగా అలంకరించిన నియంతృత్వమే అవుతుంది. పబ్లిక్ డిబేట్కి తలుపులు మూయడం అంటే ప్రజాస్వామ్యాన్ని నోరు మూయించడమే అవుతుంది. ఆ ఒక్క విషయంలో ఆయన మైండ్ సెట్ మార్చుకోగలిగితే ఆయన ఒక సరికొత్త సమాజానికి ఆవిష్కర్తగా చరిత్రలో మిగిలిపోతారు. తమ పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తే అప్పుడు మాకు లేని నెగటివిటీని ఇప్పుడు అంటగడితే ఎలా? అయినా ఒక నెగటివ్ ఇంకో పాజిటివ్ లేకపోతే కరెంటు ఊసే లేదు. విపక్షం బలహీనంగా ఉన్నప్పుడు విమర్శ కూడా వినపడకూడదంటే ఇక ప్రజాస్వామ్యం మనుగడ సాగించే ప్రసక్తే లేదు.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.